ఈరోజు మన చందమామ కథల్లో నల్లకోట రహస్యం 5వ భాగం విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. అకస్మాత్తుగా ఎక్కడికి వెళ్ళారు ప్రభు? ఒంటరిగా భయంతో హడలిపోతూ ఉండిపోయాను గారంగా అంటూ రాజువైపు చూసింది ఆ పడుచు. నవ్వాడు మహారాజు. భుజం మీద ఉన్న పట్టు ఉత్తరీయాన్ని తీసి బల్ల మీద ఉంచి నడుముకి ఉన్న కత్తిని వరతో సహా తీసి శయ్యకు అందుబాటులో ఉంచాడు. శయ్య మీద అర్ధనగ్నంగా కూర్చుని ఉందా పడుచు. ఆమెను దగ్గరకు లాక్కుంటూ శయ్య మీద వాలాడు మహారాజు. ఆమె కూడా జారిపోయే వస్త్రాన్ని పట్టించుకోకుండా అతన్ని కౌగిలించుకుంది. ఇద్దరూ క్షణంలో ఏకమైపోయారు. క్షణాలు నిమిషాలైపోతున్నాయి. శయ్య పక్కనే ఉన్న వరతో సహా కత్తిని ఎవరో అందుకోవటం గాని, ఆ గది తలుపులు మూసుకుపోవడం గాని మహారాజు గమనించలేదు. ఆ పడుచు పరువాలతో ఆడుకుని సంతృప్తి చెందినట్లున్నాడు మహారాజు. నవ్వుతూ లేచి జారిన దుస్తులు సరిచేసుకుంటూ ఎందుకో తలెత్తి ఉలిక్కి పడ్డాడు. ఎదురుగా తన కత్తినే పట్టుకుని నిలబడి ఉన్నాడో బానిస. ఎవరు నువ్వు? అడిగాడు మహారాజు తీక్షణంగా చూస్తూ. ఆ పడుచు కంగారుగా దుస్తుల మీదకి లాక్కుంది. చూపులు మహారాజు మీదకు మళ్లించాడు బానిస వేషంలోని నిషీధుడు. నకిలీ మహారాజా, నేను ప్రపంచ గూఢచారుల సంస్థ తరపున వచ్చాను. అసలు మహారాజుని ఎక్కడ బంధించావో చెప్పి లొంగిపోవడం నీకు మంచిది, సూటిగా చూస్తూ అన్నాడు నిషీధుడు. కనులు పెద్దవి చేసి చూశాడు మహారాజు. ఆ తరువాత పెద్దగా నవ్వాడు. ప్రగూసం తరపున వచ్చావా? సరే, నువ్వు ఎవరైనా సరే ఇక్కడి నుండి తప్పించుకుపోలేవు అన్నాడు గంభీరంగా. నా సంగతి కాదు నకిలీ రాజా, ఎక్కడ బంధించావు అసలు మహారాజుని? రెట్టించి అడిగాడు నిషీధుడు. నవ్వాడు మహారాజు. జవాబు చెప్పకుండా పెద్దగా నవ్వాడు. అంతే. ఆ గదిలోని మూసి ఉన్న ఇతర ద్వారాలు తెరుచుకున్నాయి. బిలబిలమంటూ వచ్చి చక్రబంధంలో నిషీధుణ్ణి చుట్టుముట్టారు 20 మంది సైనికులు. క్షణకాలం చకితుడై చూశాడు నిషీధుడు. అది చూసి వికటంగా నవ్వాడు రాజు. ఇప్పుడేమంటావు గూఢచారి? నీలాంటి వారిని పట్టుకునేందుకు రాజమందిరాలలో ఎలాంటి ఏర్పాట్లు ఉంటాయో నీకు తెలిసినట్లు లేదు. జవాబు చెప్పలేదు నిషీధుడు. మెరుపులా కదిలాడు. కంటికి కనిపించని వేగంతో కదిలింది అతడి చేతిలోని కత్తి. ఐదుగురి చేతులలోని కత్తులు ఎగిరిపోయాయి. మరొక్కసారి కత్తి తిప్పాడు నిషీధుడు. ఆ ఐదుగురి తలలు ఎగిరిపోయాయి.
అది చూసి కంగారుగా అరిచాడు మహారాజు. పట్టుకోండి, లేదా ముక్కలుగా నరకండి ఈ గూఢచారిని అంటూ ద్వారం వైపు అడుగు వేయబోయాడు. తలుపు తెరిచి మరికొందరిని పిలవబోతున్నాడని గ్రహించాడు నిషీధుడు. కాలు నేలకి తన్ని గాలిలోకి ఎగిరాడు. ఒక కాలెత్తి నకిలీ మహారాజు నడుం మీద లాగిపెట్టి తన్నాడు. కెవ్వున అరుస్తూ భటుల మీద పడ్డాడు మహారాజు. క్రింద పడిన కత్తులలో రెండోదాన్ని అందుకున్నాడు నిషీధుడు. రెండు చేతులతో కత్తులు తిప్పుతూ విజృంభించాడు నిషీధుడు. ఎక్కువసేపు అలా ఆ భటులతో పోరాడుతూ కూర్చోలేనని తెలుసు అతనికి. మరో నలుగురి తలలు ఎగరగొట్టి ఎగిరి ద్వారం దగ్గరకు దూకాడు నిషీధుడు. చేతిలోని రెండో కత్తిని గిరగిరా తిప్పి తన మీదకు రాబోయే నలుగురి మీదకు విసిరాడు. కెవ్వున అరిచారు ఆ నలుగురు. ఇద్దరి మొహాలు తీవ్రంగా గాయపడ్డాయి. మరో ఇద్దరి కత్తులు ఎగిరిపోయాయి ఆ వ్రేటుకు. పట్టుకోండి, ఆ దుర్మార్గుణ్ణి పట్టుకోండి అని అరిచాడు మహారాజు. తలుపులు తీస్తూ దుస్తుల చాటు నుండి ఏదో ఉండలాంటిది తీసి వారి మీదకు విసిరాడు నిషీధుడు. నేలను తాకుతూనే టప్మంటూ బ్రద్దలయ్యింది. బ్రద్దలవుతూనే నల్లటి పొగలను వెలువరించింది. క్షణంలో దట్టంగా అలుముకున్నాయి ఆ పొగలు గది నిండా. నకిలీ మహారాజుతో సహా ఎక్కడి వారక్కడ స్పృహ కోల్పోయి పడిపోయారు. ఆ గదిలో నుండి బయటకు దూకి ముందుకు పరిగెత్తాడు నిషీధుడు. మహారాజు అరుపులు విని పరుగు పరుగున వస్తున్నారు భటులు. తొందరగా వెళ్ళండి, ఎవడో దొంగ అంతఃపురంలో జొరబడ్డాడు, మహారాజు ప్రమాదంలో ఉన్నారు అంటూ పక్కకి తిరిగి యువరాణి గదిలోకి వెళ్ళాడు నిషీధుడు. శయ్యపై వాలినా ఇంకా నిద్రపోలేదు రాకుమారి. అతన్ని చూడగానే చటుక్కున లేచి కూర్చుందామె. రాకుమారి, నీ తండ్రి గారిని గుర్తుపట్టేందుకు, ఆయన నన్ను అనుమానించకుండా ఉండేందుకు ఏమైనా చెప్పండి, వ్యవధి లేదు అన్నాడు నిషీధుడు. అంత తొందరేం? మళ్ళీ ఎవరైనా వస్తారనా? దయచేసి నాకు వివరంగా చెప్పండి. మీ తండ్రి గారిని అన్వేషిస్తూ వెళ్ళాలి తొందర చేశాడు నిషీధుడు. క్షణం ఆలోచించి చెప్పింది రాకుమారి. తన మెడలోని పతకపు గొలుసు తీసి ఇచ్చింది. ఇదిగో, నా తండ్రి గారిని రక్షించి తిన్నగా ఇక్కడికి తీసుకురావాలి. నువ్వు నా దగ్గరే ఉండిపోవాలి, అర్థమైందా అడిగింది. తల ఊపాడు నిషీధుడు. పతకపు గొలుసు దుస్తులలో భద్రపరుచుకుని ఆ గదిలో నుండి బయటకు వచ్చేశాడు. నకిలీ మహారాజుకు ఇంకా స్పృహ వచ్చినట్లు లేదు. రాజవైద్యుడు, మంత్రి తదితర అధికారులు హడావిడిగా పోతున్నారు ఆ గదిలోకి. నవ్వుకుంటూ బానిస దుస్తులు విప్పి దూరంగా విసిరి వసతి గృహం వైపు పరుగు తీశాడు నిషీధుడు. ముసుగుపెట్టి గురకలు కొడుతున్నాడు గంగన్న.
పాదరక్షలు దూరంగా విడిచి గంగన్న పక్కలోకి దూరి ఆ ముసుగు తను మీదకి లాక్కున్నాడు నిషీధుడు. అప్పుడు గానీ తెలియలేదు అతనికి ముసుగులో ఉన్నది గంగన్న కాదని అపురూప అని. చటుక్కున లేవబోయిన అతన్ని మీదకు లాక్కుంది నర్తకి అపురూప. చేసిన సాహసాలు చాలుగాని ఇకనైనా మన సంగతి ఆలోచించు అంది నవ్వుతూ.
ఇదండి ఈరోజు కథ. మిగతా కథ తరువాయి భాగంలో విందాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.